నెల్లూరులోని మినీ బైపాస్ రోడ్ నందు నూతనంగా గోయాజ్ లగ్జరీ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ను ప్రముఖ సినీ నటి అనుపమ పరమేశ్వరన్ శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గోయాజ్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ప్రారంభోత్సవానికి నెల్లూరు రావటం ఎంతో ఆనందంగా ఉందని, అంతేకాకుండా నెల్లూరు చేపల కూర అంటే తనకి చాలా ఇష్టమని తెలిపారు. అదేవిధంగా సిల్వర్ జ్యువెలరీలో ట్రెడిషనల్ జ్యువెలరీ అంటే ఇష్టపడతానని, మన్నికైన నాణ్యత గల ఆభరణాల సంస్థ గోయా సిల్వర్ జ్యువెలరీ అని తెలిపారు. అనంతరం నిర్వాహకులు రవితేజ, వేములూరు ప్రియాంక మాట్లాడుతూ అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలు పొంది దక్షిణ భారతదేశ అంతటా వేగవంతంగా విస్తరిస్తూ ఇప్పుడు తొమ్మిదవ స్టోర్ ని మన నెల్లూరులోని ప్రారంభించడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. తమ వద్ద ప్రారంభం సందర్భంగా వివిధ ఆఫర్లు ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వాక్యం నిరరతిం మమ అశోకస్య మహ్యమావహ సంయుక్తం వహ్నినా యోజితం మృగం గృహాణమంగళం దేవం త్రైలోక్యనిరావహ. భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్.
పట్టుకోమంటారా? కింద పడిపోతానండి. బాగా మాట్లాడుతున్నానా? Thank you so much. అందరికీ నమస్కారం. Thanks and uh, thanks to Goyaz team for inviting me here, and uh, it's a wonderful showroom. Actually నేను ఈ ఒక వన్ మంత్లోనే సెకండ్ టైం నెల్లూరు రావడం, so I think it's a lucky place for me, and thank you so much for both of you to both of you for inviting me here.
నేను ఇప్పుడు వేసుకున్న uh, ఈ ఈ యాక్సెసరీ చూసి, like this this necklace was so pretty. నా నేను ఫోటోలో చూసిన వెంటనే నాకు చాలా నచ్చింది. సో జనరలీ గోల్డ్, సిల్వర్ అలా చెప్పినప్పుడు మనం ఇలాంటివి అనుకోము కదా. So it was so unique and అట్లాగే చాలా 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 డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. And I'm really surprised seeing the watches. నేను ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదు ఇలా watches. Yeah, this is what I'm talking about. So ఇలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. And they were saying waist chains ఇక్కడ చాలా వెరైటీ, లైక్ చాలా Moving అని.
Yeah.
I can I can actually see that. So all the very best.
Yeah. Thank you so Ninth.
ఇది ఇప్పుడు Nine store కదా?
Yeah.
Last few months లోనే you said seven stores here.
Yes. Yeah. Yeah.
So congrats on that and all the very best both of you.
Thank you so much.
మీరు అందరు రండి, just check out the store.
Thank you.
మీకు ఎట్లాంటి కలెక్షన్స్ ఎక్కువ ఇష్టపడతారు మేడం?
నాకు సిచ్యువేషన్స్, ఒకేషన్స్ బట్టి అండి.
టెంపుల్ జ్యువెలరీస్ ఇట్లా.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి ఆ, చాలా ఎథనిక్ వేర్స్, చాలా ట్రెడిషనల్ గా ఆక్సిడైజ్ గోల్డ్, ఆక్సిడైజ్ సిల్వర్ అట్లాంటివి నాకు చాలా ఇష్టం. కొన్ని అవుట్ఫిట్స్ కి ఇట్లాంటి నెక్లెసెస్ చాలా ఇష్టం. అప్పుడప్పుడు బయటకి మామూలుగా సరదాగా వెళ్ళినప్పుడు అయితే సింపుల్ చైన్స్ బా బాగుంటుంది.
ఇప్పటివరకు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర?
ఏ నా ఆస్తులు మొత్తం మీకు నేను చెప్తానండి, ఏంటది?
కలెక్షన్స్, జ్యువెలరీ కలెక్షన్స్ అంటే ఎక్కువ ఇష్టపడి కొ- కొనుక్కుంటారు కదా ఎక్కువ జ్యువెలరీ మీరు?
యా, కొంచెం కొంచెం ఉంటుంది. నేను నేను- నేనైతే చెప్పట్లేదు బయటికి, అందరిది అడుగుతున్నారు అంతే.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ తెలుగులో అయితే ఇప్పుడు డ్రాగన్ మొన్నే రిలీజ్ అయింది, like few days back. And ఇంకా నెక్స్ట్ తెలుగులో పర్దా అని చేసిన ఒక ఫిల్మ్ ఉంది, పర్దా. ఆమ్, సినిమా బండి డైరెక్టర్ ప్రవీణ్ కంద్రిగొల కంద్రిగొల గారితో చేసిన సినిమా. అది నాకు తెలిసి ఏప్రిల్లో రిలీజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. అండ్ మలయాళంలో రిలీజెస్ ఉన్నాయి. తెలుగులో వేరే ఇంకా రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది అనౌన్స్ అవ్వలేదు. ఆ ఒకటి షూట్ అయిపోయింది, ఇంకొకటి మిడ్ వే ఉంది. ఇంకా తమిళ్లో బైసన్ అని ఫిల్మ్ ఉంది, మలయాళంలో పెట్ డిటెక్టివ్ జేఎస్కే అని వేరే ఫిల్మ్స్ ఉన్నాయి. So these are the current projects.
Madam, Nellore రెగ్యులర్గా వస్తా ఉన్నారు ఏం నెల్లూరు రెగ్యులర్గా వస్తున్నారు ఏది?
అదే కదా, నెల్లూరుకి నేనంటే ఇష్టం అనుకుంటా. So I'm really thankful to Nellore.
Last time చేపల కూర నెల్లూరు చేపల పులుసు తింటా అన్నారు లాస్ట్ టైం.
నెల్లూరులో నెల్లూరులో
ఈసారి నేను తినలేదు, అంటే నేను పొద్దున బ్రేక్ఫాస్టే తిన్నాను. కానీ నెక్స్ట్ టైం లైక్ లంచ్ కి తి- తింటాను నేను ఖచ్చితంగా లంచ్.
పోయినసారి క్రష్ లిస్ట్ అడిగితే చెప్పలేదు ఈసారి.
ఏంటది?
Who is your crush అని అడిగితే పోయినసారి
మీరు మీ క్రష్ లిస్ట్ చెప్పండి ఫస్ట్, నేను ఆ దాని తర్వాత ఆలోచిస్తాను నేను.
Last time I gave a prompt for any crush to Tom Cruise.
Oh, Tom Cruise. ఏ లేదు లేదు, క్రష్లు చెప్పాలండి, చెప్పనండి.
అడుగు ఫేవరెట్.
మేడం, సార్ మీరు మాట్లాడండి.
మేడం, మీకు నచ్చిన హీరో ఎవరు మేడం?
మీరు మీరు కొంచెం క్లోజ్గా ఉండండి మేడం.
మీరు అక్కడెక్కడ ఇది రాస్తారు, తర్వాత నాకు వస్తుంది ట్రోల్స్, మీమ్స్, హేట్రెడ్. అందుకే కదా మీరు ఇలాంటివి అడుగుతున్నారు. ఖచ్చితంగా థంబ్నెయిల్ పెట్టుకోవడానికి రేజ్ బేటింగ్ అని అంటారు దీన్ని, కొత్త పదం అది, రేజ్ బేటింగ్. తెలుసా మీకు అదేంటది అని?
యా.
చాలా పాజిటివ్ గా ఒక క్యాప్షన్ మీరు పెట్టుకుంటే దాని కింద ఫుల్ నెగటివ్ కామెంట్స్ వస్తాయి, అది రేజ్ బేటింగ్.
ట్రెండింగ్ వర్డ్స్ అంటే మీ మ్యారేజ్ ఎప్పుడైనా అడగాలి మేడం, అది ట్రెండింగ్ వర్డ్ అయితే.
అస్సలు ఏంటండి ఇది? మీరు మాట్లాడండి.
మేడం, మీరు మైక్ ఉంది.
డైమండ్ జ్యువెలరీ.
నాకు డైమండ్స్ కన్నా గోల్డ్ ఎక్కువ ఇష్టం. గోల్డెన్ కలర్ ఉన్నవి నాకు చాలా ఇష్టం. లైక్ అది మన ఇండియన్ స్కిన్ టోన్ కి చాలా బాగుంటుంది. నేను తినట్లేదు, అందుకే అలా అయిపోతున్నాను. ఫిట్నెస్ కి అలా హ్యాపీగా ఉంటే అందరూ అలా ఫిట్ గా ఉంటారు. మరీ అంత హ్యాపీగా ఉంటే కొంచెం లావ్ అయిపోతాం, కానీ ఎవరు ఒక బ్యాలెన్స్ లో ఉంటే ఓకే.
సో నెల్లూరు ప్రజలకు మీరు చెప్పండి మేడం, చిన్న మెసేజ్.
మెసేజ్ చెప్పడానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు.
సిల్వర్ జ్యువెలరీ గురించి.
చాలా నాకు ఇచ్చిన ప్రేమకి చాలా చాలా లైక్ thanks. మళ్ళీ రావాలని అనుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ నన్ను పిలవండి. అండ్ ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు లంచ్ చేయాలి, చేపల పులుసుతో లైక్ మంచిగా అన్నం, వేడి అన్నం తినాలి. So that's what I want.
Thank you everyone.
Thank you, thank you so much guys. Wedding టైంలో లైక్ వాచ్ కావాలన్నా సరే like yeah Yeah.
Watches and waist belts, surprisingly.